నమస్తే, ఇప్పుడే వస్తున్న బ్రేకింగ్ న్యూస్. రాజాసింగ్ ఏదైతే గోషామహల్ MLA Raja Singh ఉన్నారో, సో తను bjp పార్టీకి రాజీనామా ప్రకటించారు. సో తను మాట్లాడుతూ bjp పార్టీకి రాజీనామా ప్రకటిస్తున్న కిషన్ రెడ్డి గారికి లవ్ లెటర్ ఇచ్చేసిన చెప్పేసి అసంతృప్తితో ఈ రోజు bjp పార్టీ ఆఫీస్ నుంచి తను వైదొలిగిన పరిస్థితి. ఎందుకంటే దీనికి ప్రధాన కారణం చూసుకుంటే అధ్యక్ష పదవి. ఎందుకంటే చూసిన మనం స్టార్టింగ్ నుంచి కూడా అధ్యక్ష పదవి నేపథ్యంలో చాలా మంది నాయకులు సంతృప్తి అసంతృప్తితో నడుస్తున్న నేపథ్యంలో ఇటు రాజాసింగ్ గారు కూడా సో తనదైన వైఖరిని రెగ్యులర్ గా చెప్తా ఉన్నారు. మీడియా ముఖంగా కావచ్చు, తనదైన ఒక వీడియో రిలీజ్ చేస్తా ఉన్నారు పార్టీకి సంబంధించి. సో లోపల ఇట్లా జరుగుతుంది ఇట్లా జరుగుతుంది అని చెప్పేసి ఈ విధంగా అప్పటి నుంచి కూడా అసంతృప్తి భావంతో ఉన్న నేపథ్యంలో ఈ రోజు అధ్యక్ష పదవి రామచంద్రరావుకి ఖరారైన నేపథ్యంలో ఈ రోజు ఇటు రాజాసింగ్ గారు అసంతృప్తితో సడన్ గా వచ్చేసి నేను bjp పార్టీకి రాజీనామా చేస్తున్నాను, సో కమలం గుర్తు పైన గెలిచాను, సో నాకు కమలం గుర్తు అవసరం లేదు, సో నేను ఇప్పుడు కేవలం ఎమ్మెల్యే రాజాసింగ్ ని మాత్రమే అని చెప్పేసి కూడా తను ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి మనం చూసామంటే ఇంత నిన్న మొన్న కూడా వీడియోస్ వల్ల ఒకవేళ నాకు అధ్యక్ష పదవి ఇస్తే మాత్రం నేను గోశాలకు సంబంధించి ఇంకోటి కూడా చేస్తాను అని చెప్పేసి గోశాల రక్షణ కమిటీ సంబంధించి ఈ విధంగా ఏర్పాటు చేస్తాను అని చెప్పేసి తను చెప్పిన నేపథ్యం చూసినా మనం రెగ్యులర్ గా కంటిన్యూస్ కూడా కొన్ని రోజుల నుంచి రాజాసింగ్ గారు పార్టీ bjp పార్టీ పైన కూడా అసంతృప్తి వెదజల్లుతూనే ఉన్నారు కంటిన్యూగా. సో ఈ రోజు కూడా సో ఫైనల్లీ తను bjp పార్టీకి రాజీనామా చేస్తున్నా అని చెప్పి చెప్తాను. ఇంకో విషయం ప్రధానంగా హైలైట్ చేసింది ఏంటంటే ఏ పార్టీలు అయినా సరే ప్రజల నుంచి ఎన్నుకోబడాలి అంటే కార్యకర్తలు ఓట్లు పెట్టి గెలిపిస్తే ఓట్లు ఎవరికైతే ఎక్కువ ఇస్తారో అది జరుగుతూనే అధ్యక్ష పదవి ఇవ్వాలి, అలాంటి ఇష్టం వచ్చినట్టు ఇవ్వద్దు అని చెప్పి తను ఈరోజు చెప్పిన పరిస్థితి. అదే కూడా ఇక్కడ అదే అలాగే జరుగుతుంది అని చెప్పి తను ఫైనల్ గా రాజీనామా చేసి వెళ్ళిపోయిన పరిస్థితి. ఈ విధంగా ఇతనే కాదు, సో చాలా మంది నాయకులు ఎందుకంటే అధ్యక్ష పదవి రేసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అసంతృప్తి భావంతో తను అందరూ కూడా అసంతృప్తి భావంతో ఉన్నారు. సో ఇప్పుడు కొంతమంది నాయకులు ఇటు ఎమ్మెల్యేలు కావచ్చు వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, రాజాసింగ్ మా అన్న మా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులు, సో కాబట్టి మేము రేపు మా ఇంటికి వెళ్తాం, మేము బుజ్జగించడం కానీ అలకలు కామన్ అని చెప్పేసి bjp పార్టీకి సంబంధించిన ప్రస్తుత ఎమ్మెల్యేలు అందరూ కూడా కొట్టిపారేస్తున్న పరిస్థితి. సో చూద్దాం మనం రాజాసింగ్ గారు ఏ విధంగా నిర్ణయం తీసుకోవడం, నెక్స్ట్ తన నెక్స్ట్ మూవ్ ఎలా ఉండబోతుంది. అలాగే bjp పార్టీ రామచంద్రరావు గారు అధ్యక్షులు అయిన తర్వాత అయ్యారు కదా, సో ఈ నేపథ్యంలో అధ్యక్షులు వెళ్ళి కూడా ఏమైనా మాట్లాడతారు లేదా అని చెప్పి వేచి చూడాల్సిన పరిస్థితి.